Ready, start. నమస్కారం, నేను మీ ముస్తఫా. ఏదైతే రెండు రోజుల నుంచి తప్పుడు ప్రచారం, అంటే ఎవరైతే దొంగ అని చెప్పేసి ఈ రాష్ట్రమే తేలి తేల్చేసింది. ఎందుకంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వీళ్ళు చేసిన దందాలు, భూదందాలని నేను టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడే నేను ఖండించిన. ఖండించిన దానికోసమే నా మీద కేసులు అయినాయి, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఏదైతే వీళ్ళు కబ్జాలు, ప్రభుత్వ భూమిని అమ్ముకోవటం, ఆర్ ఇల్లీగల్ కన్స్ట్రక్షను, అపార్ట్మెంట్లు ఇవన్నీ చేస్తుంటే నేను దాన్ని ఖండి ఖండించినప్పుడు నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా, పాపం నగరాధ్యక్షుడు గారు చెప్తున్నారు, నేను చాలా నీతిమంతుడిని, నిజాయితీపరుడిని, ఎవరిని కబ్జా చేసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగుందండి. ఎందుకంటే KHAMMAM ప్రజలందరూ చూస్తున్నారు, జిల్లా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గట్టే సెంటర్లో ఒక ఐదు వందల గజాల్లో ఇల్లులో నీ బినామీని ఉంచింది, అది కబ్జా కాదా? ఇల్లీగల్ అపార్ట్మెంటు నా డివిజన్లో యాభై ఏడో డివిజన్లో దాదాపు ఆరేడు కోట్ల రూపాయలు విలువ చేసిన భూమిని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి కడుతున్నారు, అది నీది కాదా? వెయ్యి గజాలు సత్యనారాయణ రెడ్డి గారిది అక్కడే అమ్మినావు, వెయ్యి గజాలు అమ్మి అరవై లక్షల రూపాయలు తీసుకున్నా, ఇవాళ వరకు వాళ్ళు కోర్టులో కొట్లాడుతున్నారు, అది నీది కాదా? తర్వాత రవి పబ్లిక్ స్కూల్, అంటే ఇది మొత్తం నా డివిజన్కి సంబంధించిన చెప్తాను మీకు. రవి పబ్లిక్ స్కూల్ పాపం ఆయనది దాదాపు ఒక వెయ్యి గజాలు. అతను పోయి చిన్న పంచాయతీ కోసం పోయిండు అతని దగ్గరికి. ఎంత దౌర్భాగ్యం చూడండి, చిన్న పంచాయతీ కోసం పోతే ఆ భూమిని కాజేసేసి, కొద్ది రూపాయలు ఉందని కాజేసేసి ఇప్పుడు చిన్న నాగరాజ్ అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని ఉంచిండు. ఆయన అవాకులు తవాకులు పేల్చి కబ్జాలు అంటున్నాడు. ఇక్కడ ఉన్నారంటే పట్టా, వీళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి, పట్టాలు పట్టాలు ఉన్నాయి. ఏమంటే అక్కడ ఉన్న భూమిని గతం ఎలక్షన్ అప్పుడు నేను హామీ ఇచ్చిన, మీకు నేను బాగు చేసి ఇస్తానమ్మా, నేను ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా మీకు న్యాయం చేస్తా, ఇప్పుడైతే నన్ను వీళ్ళు నా మీద కేసులు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిస్తాను, మీకు నేను చేయలేను. ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి పోయి అది నేను ముట్టుకొని వాళ్ళు బాగు చేసిన. బాగా చేసిన తర్వాత వీళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి నాకు తెలియదు. తర్వాత వీళ్ళందరూ నా పట్టాలు ఉన్నాయని చెప్పి వచ్చారు. వస్తే ఎవరి ప్లాట్ వాళ్ళు కేటాయించడం జరిగింది. ఇంకెక్కడ ఉంటుందండి కబ్జా? పాపం మతిస్థిమితం లేకుండా నిన్న మొన్న తీసుకుని వద్దండి, ఏది కమ్యూనిటీ హాల్ కంటే దీని మ్యాప్ ఉందని. అరే నాయన, కమ్యూనిటీ హాల్కి నేను ఎప్పుడో కింద ఇచ్చేసినాం. స్కూల్కు కోటి రూపాయలు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు దాని హామీతో కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ఒకటి శాంక్షన్ చేయించుకున్నా. గుడి ఆల్రెడీ అక్కడే కడుతున్నాం.
ఉన్నది ఎనిమిది మంది తొమ్మిది మంది ప్లాట్లు ఉన్నాయి, ఉన్నదే తొమ్మిది వందలు కదా. అంటే ఈ రాళ్ళు గుట్టలన్నీ బాగా చేసిన నేను, ఇక నేను నాకు అదొకటే దొరికిందా? అదొకటే దొరికిందా? నీ ఇంటి పక్కన ఏదైతే సుల్తాన్ నగర్ అని చెప్పేసి గతంలో రెండు వేల నాలుగులో నేను అది అక్కడ అందరికీ నేను పట్టాలు ఇప్పించి, అంటే సారీ పట్టాలు రాలేదు, వాళ్ళని అక్కడ ఉంచిన, వాళ్ళే అందరూ మిల్లులు వేసుకున్న దాంట్లో బతికిరు. తర్వాత దాని మీద ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దీన్ని డిస్మెంటల్ చేయాలి, తీసేయాలని చెప్తే వాళ్ళకి అండగా నిలబడి నేను కోర్టుకు పోయి మూడు లక్షల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అప్పట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మూడు మూడు లక్షలు ఇస్తే కోర్టు నుంచి వీళ్ళకి స్టే తీసుకొచ్చి వాళ్ళని అక్కడే ఉంచిన. అందులో నా తమ్ముడు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు ఎవరికైనా ఒక్క గజం ఉందా? నేను ఇక్కడ ఇంకొక ఈ పాత్రికలు మిత్రులు మీ అన్నది అందరికీ కానీ ఒక సూటిగా ఒక మాట చెప్తున్నా, నేను కబ్జాలు కానీ భూదందాలు కానీ ఎవరి దగ్గరైనా పంచాయతీ చేసుకుని పది రూపాయలు తీసుకున్నాడు కాబట్టి ప్రూవ్ చేయండి. నేను మా భార్యని ఇక్కడే తీసుకొచ్చి తీసుకొచ్చి రాజీనామా చేస్తాను, నేను ఇక్కడికే తీసుకొచ్చి రాజీనామా చేస్తా. పది గజాలు దన్ ఎక్కువ వద్దు, జిల్లా మొత్తం మీద పది గజాలు నేను కానీ నా మనుషులు కానీ ఎక్కడైనా తీసుకున్నట్టు ఉంటే నాకు చెప్పండి. నేను మొత్తం మొన్న కూడా అన్నా సిద్ధం, మీ పార్టీ ఆఫీస్కి రమ్మన్నా సిద్ధం, లేదని ఎక్కడైనా కూర్చుందన్నా సిద్ధం. గాంధీ చౌదరి గాంధీ గారి బొమ్మ ఎదురుగా కూర్చున్న పట్టు నీ నిజాయితీలు ఏందో నేను తీసుకొస్తా, నా నిజాయితీ ఏందో నేను తీసుకురా. ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పుడు అమ్మాయిని ఒకటి అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి చెప్తున్నాడు, గతంలో నేను హైదరాబాద్ ఉన్నానండి, నేను హైదరాబాద్లో రేణుకా చౌదరి గారి దగ్గర మేడం దగ్గర కూర్చొని మాట్లాడుతున్నా. మా తమ్ముడు గతంలో వీళ్ళకి ఒక ఐదు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బులు గాంధీ చౌక్ వాళ్ళ దగ్గర ఇప్పించిండు. ఆ తర్వాత వీళ్ళు డబ్బులు కట్టలేకపోతే దాన్ని ఒక బేరం మాట్లాడుకొని మళ్ళీ డబ్బులు వీళ్ళకి ఇప్పించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఫస్ట్ గాంధీ చౌక్ వాళ్ళు చేసుకున్నారు, తర్వాత మా తమ్ముడు మాట్లాడి చేసుకున్నారు. దానికి ఈ అమ్మాయి చెప్తుంది పాప వాడు చదువులేదన్నారు. ఇప్పుడు పాపం పొద్దున ప్రెస్ మీట్ పెడితే ఆమె చదువుకోలేదని. ఇందులో చూసుకోండి, మీ అందరికి ఒక కాపీ ఇస్తా. భవానీ అని చెప్పేసి అమ్మాయి ఇంటర్ చదువుకుంది, అమ్మాయి సంతకం పెట్టింది. ఇందులో ఎంత దౌర్భాగ్యం చూడండి. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉంది, వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్నాడండి. రిజిస్ట్రేషన్ బాజాప్తా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి ఎన్ఓసి చేయించుకుని వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు గాంధీ చౌక్ వాళ్ళు. మీ అందరికి ఒక కాపీ ఇస్తా. రెండో విషయం వచ్చేటప్పుడు పాపం ఆయన ఎవరో ఉద్యోగానికి డబ్బులు ఇచ్చారని చెప్పేసి అంటున్నాడు. వాడు మా డివిజన్లో తిరుగుతుంటే ఒక బీదవాడు ఒక న్యాయం జరిగిందని ఒకటి చెప్తే వానికి అటెండర్గా పెట్టియమని చెప్పి వాడితే వాడు డబ్బులు ఇచ్చిండు, వాడు దానికి చేయలేదు. మళ్ళీ వాడిని గట్టిగా చెప్పించి వాడి డబ్బులు నేను వాళ్ళకి రిటర్న్ ఎప్పుడో ఇప్పించేసాను.
ఎక్కడ కూడా అన్యాయం చేసి నేను నా డివిజన్లో ఒక్క రూపాయి కూడా అవినీతి కానీ కబ్జాలు కానీ పంచాయతీ చేసి డబ్బులు తీసుకుంటామని మీరు చూపెట్టండి. నేను నేను అడుగుతూనే ఉన్నా కదా, మీరు చూపెట్టండి. అదేవిధంగా ఇది కమిషనర్ గారికి, మంత్రివర్యులు కమిషనర్ గారికి ఇచ్చిన లెటర్ ఏంటంటే, నేను అక్కడ మన రామాలయం శివాలయం టెంపుల్ కోసం గతంలో వీడు కబ్జా చేసుకున్నాడు, దాని మీద డెబ్బై ఐదు లక్షల రూపాయలు డెబ్బై లక్షల రూపాయలు దాదాపు డబ్బులు కలెక్షన్ చేయడం జరిగింది. అందులో కూడా మా ఫ్రెండ్స్ ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు, మా మిత్రులు ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఇల్లీగల్ అని చెప్పేసి నేను మా ప్రభుత్వం రాగానే మంత్రి వాళ్ళ దగ్గర తీసుకుపోయి, సార్ ఇక్కడ ఆల్రెడీ టెంపుల్ ఉంది, ఇంతకుముందు వాళ్ళని ఇబ్బంది పెట్టించి వీళ్ళు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు కాబట్టి దానికి ఒక పట్టా ఇప్పించాలని చెప్పేసి నేను అడగడం జరిగింది. సార్ కలెక్టర్ గారికి రాశారు. కలెక్టర్ గారికి రాసి దీనికి ప్లేస్ కేటాయించమని సార్ నెసెసరీ అని చెప్పేసి అంటే కలెక్టర్ గారి దగ్గరకు నేనే తీసుకుపోయేయడం జరిగింది. అక్కడి నుంచి వచ్చి వీళ్ళకి నేను ఒక యాభై వేల రూపాయలు ఇచ్చిన, ఎవరికి? టెంపుల్ వాళ్ళకి. మీరు శాశ్వతంగా చిన్న గుడి దాకా అంటే రేకులు గిక్కులు పెట్టి చేసుకోండి, కన్స్ట్రక్షన్ చేయొద్దు, మనకు పర్మిషన్ వచ్చిన తర్వాత మన గుడి కన్స్ట్రక్షన్ చేసుకుందాం, అప్పటి వరకు మీరు అయ్యగారు మీ కమిటీ మీరు వేసుకోండి, మీ పద్ధతి ప్రకారం ఏదైతే ఉన్నారో చేసుకోండి. మొన్న శివరాత్రి చేసుకోవటం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా అవినీతి లేదు. నేను ఒకటే అడిగినా, నిన్న కూడా నిన్న ఏం అడిగినా నిన్న ఏం అడిగినా నేను కబ్జా ఎక్కడ చేసినా దందా ఎక్కడ చేసినా అది ఒకటి తీసుకొచ్చి నాకు ప్రూవ్ చేయని చెప్పినా, నన్ను ప్రూవ్ చేస్తా అని చెప్పినావు. ఎప్పుడో రెండు వేల పదహారులో వాళ్ళది ఇష్యూ అయిపోయింది. వాళ్ళు మా తమ్ముడు ప్రెస్ మీట్ కూడా పెట్టిండు అప్పట్లో, ఈ ప్రాపర్టీ నేను లీగల్గా తీసుకున్నాం, అది కూడా చూడండి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ ఈ ఈ అమ్మాయిదే. అప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నా. హైదరాబాద్ ఉన్నప్పుడే నాకు ఈ అమ్మాయితోనే డోర్నకల్ వీళ్ళ అత్తగారు ఎవరు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది. ఈ ల్యాండ్కి కానీ ఈ లావాదేవీలకు కానీ నాకు ఎక్కడైనా సంబంధం ఉందా? నా తమ్ముడు వాళ్ళు గాంధీ చౌక్ వాళ్ళు వీళ్ళంతా బిజినెస్ చేసుకుని ప్రాపర్టీ అమ్ముకున్నారు, తీసుకున్నారు, లావాదేవీలు అక్కడి వరకే జరిగింది. నాకు కానీ ఎక్కడ దీంతో సంబంధం లేదు, నేను ఎక్కడ కూడా సంతకం పెట్టలేదు, ఎక్కడ కూడా నేను డబ్బులు తీసుకోలేదు. దాన్ని తీసుకొచ్చి చూప, ఎందుకంటే ఇష్యూ దొరకలేదు, ఇష్యూ లేదు, నేను కబ్జా అనే సంగతి అక్కడ నువ్వు ప్రూవ్ చేయలేవు, అందుకోసం దీన్ని ఏదో ఒకటి ఇష్యూని డైవర్ట్ చేస్తాం. నేను ఒకటే ఇప్పుడు ఆయన అపార్ట్మెంట్ని అపార్ట్మెంట్ని గవర్నమెంట్ సీరియస్గా దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది, డిమాలిషేషన్కి దగ్గర పడ్డది, దీన్ని ఇష్యూని డైవర్ట్ చేద్దామని చెప్పేసి ఏదేదో చేస్తా ఉండు. నేను చిన్న చిన్న విషయం సూటిగా అడుగుతున్నానండి. గతంలో కూడా ఆ డివిజన్లో యాభై మూడో డివిజన్లో సుల్తాన్ నగర్లో ఇవాళ వరకు ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్డు లేదు. నేనేదైతే కరెంటు పోల్ చేసినానో అదే ఇంతవరకు ఉంది. ఆ ప్రజలకు ఇంతవరకు న్యాయం చేయలేదు. అందులోనే నీకు ఒక ఐదు వందల గజాలు నువ్వు కబ్జా చేసుకుని ఉన్నావు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ అక్కడికే తీసుకుపోయి నేను ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అందరికీ నేను చూపిస్తాను, అదే బజార్ వాళ్ళతో అనిపిస్తా. నేను నేను చెప్పడం కాదు కానీ నేను ఎవ్రీథింగ్ is పబ్లిక్లోనే తీసుకుపోయి నేను చేస్తా. నేను కబ్జా చేసుకున్నాను, నువ్వు పది గజాలు మా మనుషులు ఇరవై గజాలు ఎక్కడ ఉందో నువ్వు తూచుకొచ్చి చూపించు. ఎవరైతే ఆయన భట్టి గారి సమక్షంలో నేను చేరినాం చేరినాం అంటున్నాడే అది ఉత్త అబద్ధం. ఎందుకంటే భట్టి గారు ఎలక్షన్ అప్పుడు నా డివిజన్కి వచ్చారు. ఇతను అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిస్తున్నాడు అది ఇది అని చెప్తే నేనే కండువా కప్పించిన. తర్వాత ఈయన మూడు వేలు ఐదు వేలు పదివేలు ఇట్లా వసూలు చేస్తున్నాడు. తెలంగాణ నేను తీసేసిన, మా దగ్గర బర్ఖాస్తు చేసి పంపించిన, మళ్ళీ టీఆర్ఎస్ పోయి జాయిన్ అయిండు. నాగరాజుగా అతి దగ్గర సన్నిహితుడిలాగా తొత్తులాగా వాడు ఉన్నాడు. ఆయనతోనే ఒక ప్రెస్ మీట్ పెట్టించింది తప్ప అక్కడ స్థానికులు వచ్చి చెప్పారండి. ఇక వీళ్ళందరూ పట్టేదారులు, వీళ్ళు చెప్పారా నా ప్లాట్ కబ్జా గురి అని వీళ్ళు చెప్పాలి. నువ్వు ఎవరు చెప్తావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నువ్వు చెప్పేటట్లా? ఆ స్థానం వీళ్ళు కదా, ఈ స్థలం వీళ్ళు కదా, వీళ్ళు చెప్పాలి కదా,
మీ పట్టాలు మీ పట్టాలు చూపించండి.
వాళ్ళు చెప్పాలి కదా. ఎవరికి వాళ్ళకి పట్టాలు ఉన్నాయి. ఇది ఎట్లా అంటే ఆ రాళ్ళు రప్పలే దొరికింది నా కబ్జాలు చేసుకోవడానికి, ఇంకా వేరే దొరకలేదే. సుల్తాన్ నగర్ ఒక ప్లాట్ ఇవాళ యాభై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు పోతుంది. నేను కబ్జా చేసుకోవాలంటే అక్కడే చేసుకోవాలి కానీ ఇక్కడ ఎందుకు? నేను ఆ రోజే కొట్లాడినా. నేను హైదరాబాద్ నుంచి KHAMMAM వచ్చి కలెక్టర్ గారు కంప్లైంట్ చేసి అక్కడ డిమాలిషన్ చేసి ఇప్పించిన. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు మనుషులు అందులో ఉంటున్నారు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు అందులోనే ఉంటున్నారు. ఇంకెక్కడ ఉందయ్యా మీకు కబ్జాలు దందాలు? ఇక వీళ్ళతో మాట్లాడరి, వీళ్ళతో మాట్లాడండి. నేనేమంటున్నా నేనేం దాచుకోలే, వీళ్ళేం చెప్పి తీసుకురాలే. ఓనర్స్ ఉన్నారు, వాళ్ళే చెప్తారు ఎవరి దగ్గర అన్యాయం జరిగింది, వాళ్ళకి ఎక్కడ న్యాయం జరిగింది, ఎవరు వీళ్ళని ఇబ్బంది పెట్టించారు, ఎక్కడ కబ్జాలు. నా దాదాపు నా డివిజన్లే పది నుంచి పదిహేను కోట్ల రూపాయలకు నువ్వు కబ్జాలు చేసుకున్న ఉన్న ప్రాపర్టీ నేను ఎవిడెన్స్ చూపిస్తా. మీరు రేపు ఇప్పుడు ఇక్కడతో ఆగదు, ఇది ఇక్కడి నుంచి ప్రారంభమైంది. ప్రతి ఒక్క విషయానికి ప్రతి ఒక్క కబ్జాలకి ఎవ్రీథింగ్ నేను ఎవిడెన్స్ ఇస్తా. ఎవిడెన్స్ తో సహా మేము లీగల్ గా పోతాం. నీలాగా ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ, నీలాగా కక్ష చేసుకొని నన్ను జైలు పెట్టి మేము తలుచుకున్న మా మంత్రి గారు ఒక ఫోన్ ఎత్తితే నేను లోపలేస్తారు, ఛానల్ ఉన్నాయి. ఆయన మంత్రి గారు ఏనాడు కూడా అట్లాంటిది మనం ప్రోత్సహించొద్దు, దాంట్లో అట్లాంటిది మనం తప్పు చేయొద్దు అని చెప్పే. మీరు ఇప్పుడే ఇదే టూ టౌన్ సీఏ గారికి ఏసీపీ గారికి మీరు అడగొచ్చు. నేను నేను చెప్తున్నా, మీరు ఒక్క ఫోన్ చేసి అడగండి. నేను వాళ్ళకి ఏం చెప్పినా, సార్ మా మనుషులు ఏమైనా తప్పుల కేసు కానీ ఏమైనా పెట్టినా మీరు యాక్సెప్ట్ చేయమాకండి. వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకుని నా సొంత తమ్ముడైనా ఎవరు తప్పు చేస్తారో వాడి మీద కేసు పెట్టండి. ఎవరికి మాకు కక్ష సాధింపు అనేది లేదు, మేము చేయం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ. ఒకళ్ళలాగా మేము కక్ష సాధింపు చేసి మేము ఇది చేసి తప్పు చేసిన మాత్రం మేము వదిలిపెట్టాం. మేము ఇప్పుడు అదే మంత్రి గారు కూడా మేము గతంలో కూడా నేను చెప్పినాం సార్ ఇది ఇది సంగతి. సార్ కూడా అన్నారు పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని మీద చర్య మనం తీసుకుందాం, మీరేం తొందరపడమాకని చెప్పడం వల్లనే మేము ఏనాడు కూడా దానికి జోలికి పోలే. నేను మేము రాగానే నేను నరేందర్ అన్న మేమందరం కలిసిపోయి రాముడు వాళ్ళు నువ్వు ఒక హిందూ అయి రాముడు అంత దేవుడి దగ్గర ప్రాపర్టీని కూడా పది కోట్ల రూపాయల ప్రాపర్టీని కొట్టేశాం. మేమిద్దరం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి ముట్టుకున్నదే ఆ ప్రాపర్టీ ముట్టుకునే దేవుడు, దేవుడు నా చేతులతో నా పని చేయాలని చెప్పేసి ఉంది కాబట్టి నేను పని చేపించి మళ్ళీ తాళం వాళ్ళకే ఇచ్చిన, నేను దేవుడు గుడికే ఇచ్చిన, నేను మీరు కాపాడుకోండి, మళ్ళీ దీంట్లో ఎవరన్నా సెక్యూరిటీ ఉంచండి అని చెప్పేసి మేము ఫెన్సింగ్ వేసి ఇవ్వడం కూడా జరిగింది. నీలాగా కదా జైలుకు నువ్వు పోయినావా, కబ్జాలో నేను పోయినానా? మీరు మా మీద తప్పుడు కేసులు పెట్టిరు, త్రీ not seven పెట్టించిరు, త్రీ ట్వంటీ ఫోర్ పెట్టించిరు, ఎస్సీ ఎస్టీ పెట్టించిరు. నా భార్య నా సత్యమని కనీసం ఆమెకి ఏం తెలియదు, ఆమెకు సరిగా భాష కూడా రాదు, ఆమె రాజకీయంలో చాలా దూరం ఉంటది. ఆమెకు నేను సంజాయించి లేదు మనం ప్రజల కోసం మనం ఆ డివిజన్ కోసం ఏదో న్యాయం చేద్దాం, ఉన్న ప్రాపర్టీలన్నీ అమ్ముకుంటున్నారు, వాడికి ఎక్కడ న్యాయం జరగట్లేదు, డెవలప్మెంట్ లేదని చెప్తే అప్పుడు ఆమె ఒప్పుకుంది. ఆమెను తీసుకున్న రాజకీయంలో వచ్చిన ఆమె మీద ఏడు కేసులు ఉన్నాయి. ఇలా నేను జైలుకి పోతే నేను ఆనాడు నా జైల్లో నా భార్యను వదిలిపెట్టిపోయేటప్పుడు మొత్తం ఒకటే మూడు వేల రూపాయలు ఇంట్లో వదిలిపెట్టిపోయినా నేను. నా కుటుంబంలో నేను ఎక్కడైనా కబ్జా చేసుకున్నా అంటే నాకు ఇవాళ వరకు నేను కార్లు తిరిగేటప్పుడు నువ్వు ఆటో నడుపుతున్నావు, నువ్వు కార్లు తిరిగేట నా ఇంట్లో వచ్చి రెండు వేలు మూడు వేలు అడిగి తీసుకుపోయేటి వాడివి నువ్వు. గడ్డ సెంటర్లో కారు అడ్డా నేను ఆటో పెట్టనైపోతే నేను అక్కడ ఆటో అడ్డా పెట్టించిన మెకానిక్ నువ్వు. ఏమండి తణుకులు నేను మాట నేను డకెట్ చేశానా? దొంగతనం సిగరెట్ నేను చేశానా? ఇద్దరు మనుషుల్ని తల కట్టేసి తీసుకుపోయి వాటర్లో నేను వేసినానా? గౌస్కి యాభై లక్షల రూపాయలు నువ్వు సుపారీ తీసుకునే లక్ష్మీనారాయణ రెడ్డి లక్ష్మ లక్ష్మారెడ్డి అని చెప్పేసి ఆయన గ్రానైట్ వ్యాపారి, దాంతోనే ఆయన ఖతం అయిపోయిండు. ఆయన దగ్గర నుంచి యాభై లక్షల సుపారీ తీసుకుని గౌడ్ని గౌస్ని మర్డర్ చేసింది నేనా? కాలువట్లో మర్డర్ చేసింది నేనా? ఎవరు? ఇన్ని నేర చరిత్ర ఉంచుకొని నీకు క్రిమినల్ యాక్టివిటీస్ తణుకు పోలీస్ స్టేషన్లో ఉంది ఇవాటి వరకు, ఇవాటి వరకు తణుకు పోలీస్ స్టేషన్లో ఉంది. యాక్టివిటీస్ నువ్వు ఉంచుకొని ఇంకొకటి నేను తప్పు అంటావా, దొంగ అంటావా, కబ్జాదారు అంటావా? నీ నీ డివిజన్లో నీ ప్రజలకు సర్వీస్ చేయడానికి నువ్వు నువ్వు పత్తిపడుతువి, నువ్వు నిజాయితీపరుడివి, నువ్వు చాలా ప్రజల కోసం సర్వీస్ చేయడానికి మోటివేట్గా వచ్చిన వాడివి. ప్రజలు నిన్నెందుకు ఓడగొట్టిర్రు? వెయ్యి ఓటు మెజార్టీతో నాకెందుకు గెలిపించారు? నేను గెలవక ముందే నా సొంత డబ్బులతో మెట్లు కట్టించిన, కరెంట్ వేసిన, నా సొంత డబ్బులతో డెవలప్ చేసిన నేను. నేను గెలిచిన తర్వాత నాకు ఇచ్చింది మొట్టమొదటిసారి మీరు అందరితో ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఇచ్చారు, ఒక్కొక్క డివిజన్కి మూడు కోట్లు నాలుగు కోట్లు ఇచ్చారు. నాకు ఇచ్చిందంటే ముష్టి ముప్పై లక్షలు. ముప్పై లక్షలు ఒక డ్రైన్ చేస్తేనే అయిపోద్ది ముప్పై లక్షలు. దాంట్లో నా సొంత డబ్బులతో అక్కడ ఇక్కడ డ్రైన్లు చిన్న చిన్న పనులు నా సొంత డబ్బులతో చేయించుకుని వచ్చిన. నేను డివిజన్ తిరిగితే నా మీద కేసులు పెట్టారు. పుత్తైనా తిరిగితేనే నా మీద కేసులు పెట్టారు, నా సత్యమణి మీద కేసులు పెట్టారు. మేమిద్దరం ఇప్పుడు కూడా మేము కోర్టులో పోతున్నాం, ఉన్న వస్తున్నాం. మేము గవర్నమెంట్ ఎలక్షన్ ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ అందరూ అప్పుడు ఏమన్నాం, మా కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి, మేము అదంతా కొట్టేపించుకుంటామన్నాం. అది సాధ్యం కాదండి. అంటే గవర్నమెంట్కి ఏదైతే సాధ్యమైతే అది. ఇప్పుడైతే మేము కోర్టులకు తిరగాల్సిందేగా, ట్రయల్ నడవాల్సిందేగా, కేసు కొట్టేపించుకోవాల్సిందేగా. నేను మేమంతా కష్టపడి ఆయనకు ఒక ఇరవై కేసులు, నాకు ఒక ఇరవై ఆరు ఇరవై ఆరు కేసులు, ఆయన మీద మీ పీడీ యాక్ట్ అవుతుంది. నా మీద ఎప్పుడైతే పీడీ యాక్ట్ అవుతుందో అప్పటి నుంచి ఈయన ఈయన అబ్స్కాండింగ్ అయిండు, హైకోర్టుకు పోయిండు. మాకు న్యాయం చేయండి, మా మీద మళ్ళీ మా మీద తప్పుడు కేసులు పెట్టారు. మేమిద్దరం ఆనాడు ఎవ్వరు జెండా పట్టుకోవడానికి భయపడేటి వాళ్ళు, ఈ టౌన్లో కాదు ఈ జిల్లాలో జెండా పట్టుకుని భయపడేటి వాళ్ళు. మేమిద్దరం కొట్లాడినాం, ఒకరికొకరు అనుకునేటి వాళ్ళం. అంటే ఏం కాదు, మన పార్టీ కోసం కొట్లాడదాం, మన పార్టీ కోసం బతుకుదాం, ఏం కాదు మనమే గెలుస్తాం, ఒక రోజు మన గవర్నమెంట్ వస్తుంది, తప్పకుండా జనాలకు కొన్ని న్యాయం చేద్దామని. ఇవాళ నేను నాలుగు కోట్ల రూపాయలు మంత్రివర్లు మహాన్ బాబుని మేము ఎంతో మెచ్చుకోవాలి. ఎందుకంటే మున్సిపాలిటీలో పది కోట్ల రూపాయలు ఉందండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మమ్మల్ని పిలిచి పది మందిని చెప్పి పది మంది ఎవరైతే కాంగ్రెస్ కార్పొరేటర్ ఉన్నారో మీరు బాధపడమాకండి, ఈ పది కోట్ల రూపాయలు మీరు తీసుకోరి, కమిషనర్ గారికి చెప్పి ఈ పది మందికి కోటి కోటి ఇవ్వండి, వీళ్ళు డెవలప్ చేసుకోవాలని. డెవలప్ చేసి ఇచ్చిన పదిహేను రోజులు ఇరవై రోజులకే మళ్ళీ ఇంకో కోటి ఇచ్చిండు. తర్వాత ఒక నెలకి ఎంతో వర్క్లో ఆయనకు అవగాహన ఉంది, ఒక అభివృద్ధి దాత, అతనికి తెలుసు ఇంక ఎట్లా చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఇంకో కోటి ఇచ్చిండు. ఇప్పుడు నాకు ఇప్పటి వరకు నాలుగు కోట్లు ఇచ్చారు, ఇంకొక రెండు కోట్లు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆగినండి. ఈ నా డివిజన్లో ఒక రోడ్ కానీ మీరు మీరు ఉన్నప్పుడు పదేళ్ళు ఉన్నప్పుడు నా దగ్గర ఐదారు నుంచి ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అంటే మీరు డెవలప్ చేయనట్టుగా. ఒక్క డ్రైన్ లేదు, ఒక్క డ్రైన్ లేదండి, ఒక్కటే డ్రైన్ లేదు. ఎందుకంటే రోడ్ల మీద కమిషన్ వస్తాయి, కోటి రూపాయలు ఉంటే ఆరు లక్షలు ఏడు లక్షలు. పెద్ద గమ్మత్ ఏంటంటే కాంట్రాక్టర్ దగ్గర బిఫోరే నేనే గెలుస్తున్నా అని చెప్పి ఒక ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నాడు. ఒక ట్వంటీ ల్యాక్స్ బిఫోర్ ఏమని తీసుకున్నా, నేనే గెలుస్తున్నా, నాకు నువ్వు డబ్బులు ఇవ్వాలని చెప్పి తీసుకొని పోటీ చేయడం జరిగింది. నేను నాలుగు నేను ఐదు ఇప్పటివరకు నాలుగు కోట్లు ఇచ్చిన, నాతో పాటు జైలుకు పోయిన వాళ్ళు, నాతో పాటు కష్టపడ్డ వాళ్ళు, వాళ్ళకి నేను రెండు కోట్ల రూపాయలు వాళ్ళకి వర్క్ వాళ్ళకి ఇచ్చిన, ఇంకా రెండు కోట్లు బయట వాళ్ళకి ఇచ్చిన. ఇక్కడే నడుస్తుందిగా వర్క్, పోయి కనుక్కోండి. వాళ్ళ దగ్గర నేను ఏమైనా డబ్బులు ఆశించినా, నా అడిగినానా, ఇంతవరకు అడిగినా, నేను ఒకటే అడిగినా, నాకు క్వాలిటీ ఇసుక సిమెంట్ ఇవే కావాలి, మీరు ఇచ్చిన డబ్బులు నాకు వద్దు, మీరు క్వాలిటీ నాణ్యతగా చేసుకోండి. ఇక్కడ ఎవరు కూడా మమ్మల్ని మా మనుషులు కానీ మేము కానీ రూపాయి ఆశించము, మేము తీసుకోము, మేము అభివృద్ధి కోసం మేము పాటుపడ్డాం. ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి లేదు, నలభై ఏళ్ళ నుంచి లేదు. వాళ్ళు దాత వాళ్ళు పాపం దూరపల్లి వాళ్ళు నాకు దాదాపు ఆరు కోట్ల రూపాయలు ప్రాపర్టీ ఇచ్చింది దారి కోసం, దారి డ్రైన్ కోసం. నేను ఇలా అభివృద్ధి చేసుకుంటున్నా. ఆ గుట్టని ఎక్కడ లేని విధంగా బ్యూటిఫుల్గా చేయాలనేది నా ఆలోచన. ఎక్కడ కూడా కబ్జాలకు మేము పాల్పడం. మా మంత్రి వారు గారిని ముగ్గురు మంత్రులు ఉన్నారు, మా మేడం రేణుకా చౌదరి గారి ఆశయాలతో మేము నడుస్తా ఉన్నాం. వాళ్ళని ఎప్పుడు తల వంచే కార్యక్రమం మేము ఎప్పుడు చేయం.
మేము వాళ్ళని ఎప్పుడు కూడా మా నిజాయితీని నిలబెట్టుకుంటాం తప్ప ఏనాడు కూడా ఇది చేయం. కాకపోతే ఏంటంటే మీరు ఆరోపణ చేస్తున్నారు కదా, ప్రూవ్ చేయండి. మేము రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటున్నాం కదా, మీరు అది వదిలిపెట్టేసి ఈయనకి అప్పులు ఇవ్వాలి ఆయనకి అప్పులు ఇవ్వాలి నువ్వు పద్ధతిగా అప్పులు లేవా? అప్పులు తీసుకోరా? మీకు లేదా? ఎవరికి లేదా అప్పులు అనేది? అప్పులు తీసుకుని నన్ను చూసి అప్పులు ఇచ్చేటవాడు నేనే అప్పులు తీర్చాలి. నువ్వు తీర్స్తావా? నా పక్కన వాడు తీరుస్తారా? నా ఎదురింటి వాడు తీరుస్తారా? మా నాయకులు తీరుస్తారా? తీర్చరు. కాబట్టి దయచేసి ఇటువంటి అవాకుల్ని మీరు నమ్మమాకండి ప్రజలారా. ఏదో మిస్గైడ్ చేసి తప్పుడు సమాచారం అందుదామని చెప్పేసి వీళ్ళు చూస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు. మేము కూడా ఇక నుంచి మేము ఆగమండి. ఆయనది ఎక్కడెక్కడ ఇల్లీగల్ ప్రాపర్టీ ఉందో దాన్ని నేను పూర్తిగా బయటికి తీసుకొస్తా. దీంట్లో మాత్రం ముచ్చటే లేదు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో బాధితులు, ఆ సైట్ ఏదైతే ఆయన చెప్తున్నారో కబ్జాకు గురి అయిందని వాళ్ళే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ మాటని మీరు వినండి. లేదు అమ్మ, ఇక్కడ కూర్చోబెడితే పొద్దుగా, అవును ఇక్కడ కూర్చోబెడితే పొద్దు కదా,
అవును, మైక్ లేదు కదా, కరెంట్ లేదు కదా.
మొత్తం ఒకటేనా? ఇదా ఇదా ఇది కరెంట్ లేదు కదా అమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేణుక.
వచ్చిందిగా.
నీ పేరు చెప్పు, ఇష్యూ చెప్పు. పెట్టా.
ఉమ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేణుక. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ నేను ఉంటున్నాను. నన్ను ఇక్కడ మన స్థలాలు ఇరవై సంవత్సరాల నుంచి రేణుకా చౌదరి గారు ఇచ్చినప్పటి నుంచి కూడా మేము ఈ స్థలాలు వేసుకొని రేణుకా చౌదరి గారు మా అందరికీ మాకు ఈ పట్టాలు ఇచ్చారండి. ఇక్కడ కింద గార్డ్ కింద మొత్తం పార్క్ లాగా చూసారండి, గుట్టప కింద ఖాళీ ప్లేస్, అక్కడే మాకు ఈ పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇరవై సంవత్సరాలు అవుతుందండి ఈ పట్టాలు ఇచ్చి. ఇరవై సంవత్సరాలు అవుతుందండి మాకు ఈ పట్టాలు ఇచ్చి. అప్పటి నుంచి కూడా మా స్థలం మేము కాపాడుకుంటే వచ్చాం. కాకపోతే మా ఆర్థిక పరిస్థితి వల్ల మేము కట్టుకోలేకపోయాం. కొంచెం మా ఆరోగ్యం పరంగా కూడా మేము అనారోగ్య పరంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి మేము చే కష్టపడి ఇల్లు కట్టుకోలేకపోయాం. అందువల్ల మా స్థలం మాకు కావాలని చెప్పేసి గతంలో నేను కార్పొరేషన్ మన నాగ పగడాల నాగరాజు గారికి కూడా నేను చెప్పాను. నేను నా స్థలం వేరే వాళ్ళు ఆక్రమించుకోవాలని కూడా చూశారు. ఎవరో కాదండి, గుమ్మడి రమేష్. గుమ్మడి రమేష్ నేను బేస్మెంట్ కట్టుకుంటే అది కూలగొట్టి వాళ్ళ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన పలుకుబడి చూపించి నాకు కట్టిన బేస్మెంట్ కూడా నన్ను కూలగొట్టి నన్ను చికా చేశారు. అప్పుడు నేను ఎంఆర్ఆ గారికి, ఆర్ఏ గారికి, కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందండి. నా పట్టా తీసుకెళ్లి చూపించాను నేను అక్కడ. ఆ తర్వాత ఆర్ఏ గారు వచ్చి కూడా ఈ అమ్మాయిదే అడ్డుపడకండి అని కూడా మన నాగరాజు గారు కూడా చెప్పారు. తర్వాత కూడా మేము మాట్లాడిన తర్వాత నీ స్థలం అది ఇది అని చెప్పేసి అన్నారు. అన్నా కానీ మళ్ళీ నా స్థలం కూడా మళ్ళీ రానికోకుండా మళ్ళీ పోరాడారు. అప్పుడు నేను ఇక ఏం చేయలేకపోయాను, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాదు. అన్నయ్య నా స్థలం అని చెప్పినా కానీ వినిపించుకోలేదు. అప్పుడు నాకు ఈ లోపల నాకు ముస్తాఫ్ అన్నయ్య నాకు పరిచయం అయ్యి అన్నయ్య వార్డుగా కౌన్సిలర్గా రాబట్టి అన్నయ్య నా స్థలం ఎక్కడ ఉందని చెప్పిన, ఎక్కడుందమ్మా అనగానే ఈ లోపల మాకు అంతా సర్వే చేసి అదంతా శుభ్రం చేయించేటానికి మేము అన్న అన్నయ్య మేము చేయించుకోలేకపోయినా మాకు సహాయం చేయాలని చెప్పేసి మేము స్థలం చూపించాం. స్థలం చూపించినాక ఆ స్థలం అంతా శుభ్రం చేసి మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుంటుంటే అది కబ్జా భూమి, ఆ ముస్తఫా గారు కబ్జా చేశారని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడారు. కానీ అది కబ్జా చేసిన భూమి కాదు, ఒరిజినల్ గా మాకు పట్టాలు ఇచ్చి మాకు గవర్నమెంట్ ఇచ్చిన భూమి అది. ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆ స్థలం మాది. అది ఇప్పుడు కబ్జా చేశారని ఎలా అంటున్నారు? అయినా ఆయన పదవిలో ఉన్నప్పుడు కూడా అది కబ్జా చేసిన భూమి కాదు, అది మాది అని మేము పోరాడాము. అప్పుడు కూడా మాకు ఏ విధంగా సహాయపడలేదు. సహాయం చేసే అన్నయ్యను కూడా ఇప్పుడు మాకు సహాయం చేసి మాకు కొంచెం రోడ్లు పోపించి మాకు ఇంటికి మొత్తం శుభ్రం చేపిస్తామ్మా అని చెప్పి అన్నయ్య కూడా కబ్జా భూమి అని ఎందుకు అంటున్నారు, ఎందుకు అలా నిందేస్తున్నారు? ఒకళ్ళకి ఏ రోజు స్థలం అయితే మాకు ఇవ్వలేదు, మా భూమి మాకే సహాయం చేసి మాకు శుభ్రం చేసి ఇచ్చారు. అది కబ్జా భూమి అని ఎలా అంటున్నారు? అసలు మేము ఉన్నాం కదా, అసలు పట్టా వాళ్ళం మేమే కదా, మా స్థలమే కదా అది. ఆల్రెడీ గతంలో నీ దగ్గరకు వచ్చి చూపించి ఇది నా స్థలం అని చెప్పింది కదా, మా కబ్జా భూమి అని ఎందుకు మమ్మల్ని మా స్థలం మాకు కాకుండా చేయాలని ఎందుకు ఇలాంటి ఇచ్చేసి మమ్మల్ని అన్యాయిస్తున్నారు. మాలాంటి పేదవాళ్ళ స్థలమే కావాలా నీకు అని చెప్పేసి మా బాధ మీకు చెప్పుకుందామని వచ్చామండి. ఆల్రెడీ మాకు కట్టే స్థలానికి కూడా ఆక్రమించుకోవాలని చూసి అందరిని తీసుకురావడం, అది కబ్జా చేశారు అని ఇల్లు కట్టుకోకుండా ఆఫ్ చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తాడు. అదే కాకుండా కలెక్టర్ గారు కానీ, ఆర్ఏ గారికి కానీ, ఎంఆర్ఆ గారికి కానీ మేము ఆల్రెడీ అందరికీ మేము లెటర్ ఇస్తాం, ఇచ్చాం కూడా ఆల్రెడీ. వాళ్ళ సంతకాలు కూడా మా దగ్గర ఉన్నాయి. సర్వే చేయండి అని కూడా చెప్పారు మాకు. సర్వే చేసిన ప్రకారంగానే మేము కట్టుకుంటున్నాం. అన్నయ్య మాకు ఇంతమంది ఉన్నామని మేము అందరం పోయి అన్నయ్య సహాయం అడిగితే మాకు ముందొచ్చి మాకు నిలబడి మాకు సహాయం చేశారే తప్ప ముస్తాబ్ అన్నయ్య ఆక్రమించుకోనో లేకుండా చేయడం కానీ అలాంటి ఏమీ చేయలేదండి. మా అలాంటి పేదవాళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు అన్నయ్యకి నిండు నూరేళ్ళు కృతజ్ఞత చెప్తున్నానండి. నేను చల్లగా ఉండాలని కూడా దీవిస్తున్నాను. నేను ఆయన చేసే ప్రతి ఒక్క పని కూడా తోడుగా ఉండాలనే కోరుకుంటున్నాం మేము. కానీ ఇలాంటి అన్యాయంగా నిందలు వేసి చేయడం మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు. మేము కూడా మా పట్టాలు తీసుకొని మేము కూడా ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాం. మాది నిజమైన మా మా స్థలం కాబట్టి మా స్థలం మా కాలం మేము పోరాటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా కబ్జా భూములు అవసరం లేదు, వాళ్ళ స్థలాలు కూడా మాకు అవసరం. మా స్థలం కోసం మేము కట్టుకునే దానికి మాకు అడ్డుపడితే మాత్రం బాగోదండి, ఇది మాత్రం చెప్తున్నాను అంతే. ఇక.
ఓకే.
ఎంతమంది మాట్లాడారు? అందరూ మాట్లాడుతున్నారు.
ఈ అమ్మాయితో మన
ఇది ఈమంతా మాట్లాడాను. ఇప్పుడు ఈమె బాధ్యతరాలు.
ఈమెతో మాట్లాడు.
ఇది గతంలో వాళ్ళ ఇళ్ళని కూడగొట్టి నాగరాజు అక్కడి నుంచి కూడగొట్టి తీసుకుపోయినారు.
చెప్పు అమ్మాయి.
ఇప్పుడు ఇంకో విషయం లేదమ్మా,
ముందులా నువ్వు ఇట్లా పెట్టు. ఇది కూడా పెట్టు. అది మీదే. ఇట్లా నొక్కు పెట్టు.
అదే అమ్మా ఇట్లా ఒత్తి పెట్టు, చాలు చాలు అదే అమ్మా నువ్వు కూడా పెట్టు పెట్టు. మూడు లక్షల అపార్ట్మెంట్ చెప్పారు, వచ్చింది ఫ్లాట్. ఫ్లాట్కి డబ్బులు ఇచ్చిన కదా ముందు వచ్చావు, ఎక్కడ ఇచ్చినావు, ఎంత ఇచ్చినావు? ఇదిగమ్మా వాడు అపార్ట్మెంట్ ఇంతవరకు ఫ్లాట్ ఇవ్వలేదు, చూపించిన ఎప్పుడు అడిగినా లేదు మా అపార్ట్మెంట్
ఇవ్వలేదు.
చెప్పు
స్థలం ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నాను, స్థలం చూపించట్లేదు.
రోడ్లో పోయింది.
తిరిగి తిరిగి విసుకొచ్చిన తర్వాత ముస్తఫా అన్నయ్యని అడిగితే అన్నయ్య నేను
చెప్పమ్మా, ఏం జరిగింది?
ఇది
నీ పేరు చెప్పి చెప్పు.
గట్టిగా మాట్లాడు, చెప్పు,
నువ్వే మాట్లాడు, మొన్న మాట్లాడింది నువ్వే కదా.
నా పేరు పట్టారాణి అండి. మా ఇల్లు రోడ్లో తీసేశారు, రోడ్డు పోసారు.
గట్టిగా మాట్లాడాలి.
రోడ్డు పోసారు ముస్తాఫ్ గారు, యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇంటి కిరాయి నేను ఎన్ని నెలలు ఉన్నా నేను కడతానన్నారు. మొన్న పదివేల రూపాయలు ఇచ్చారు కిరాయికి కట్టుకోమని. నాకు సాయం చేసిండు. నాకు నీకు తప్పనిసరిగా నీకు ఇల్లు ఇస్తానని చెప్పిండు. ఇస్తానన్నారు. నేను నమ్మిన నమ్మినా నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఇస్తాడని నాకు బాగా నమ్మకం ఉంది, ఇచ్చే మనిషి అని నాకు నమ్మకం ఉంది. తీసేసినా కానీ పర్వాలేదు, ఎక్కడైనా ఇస్తాడు, ఇవ్వకుండా అయితే ఉండడని చెప్పి నాకు నమ్మకం ఉంది. చెప్పి
మీ ఇల్లు మాట్లాడు. మీ ఇల్లు ఎప్పుడు కూలగొట్టిరు? నేను జాగ్రత్త గట్టిగా మాట్లాడు. ముందరా ఫోన్ నెంబర్.
ఇల్లు చెప్పాలా?
నా ఇల్లు కూలగొట్టి ఏడు సంవత్సరాలండి.
కాదమ్మా.